ప్రియ భగవద్ బంధువులారా, మన భాగ్యనగరం కోటి ఇసామియా బజార్ ప్రాంతంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య దేవాలయంలో చక్కగా గత కొన్ని రోజులుగా శ్రావణ మాసాన్ని పురస్కరించుకుంటూ మన దేవాలయంలో ప్రతి నిత్యము అనగా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా జరిగేటటువంటి సుదర్శన నారసింహస్వామి వారి హవనములో భాగంగా ప్రాతకాలమున ఏడు గంటల ముప్పై నిమిషం వరకు సామూహిక లక్ష్మీ హవన కైంకర్యము, అదేవిధంగా సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషం వరకు విశేషముగా మహిళా భక్తులందరి చేత కూడా సామూహిక కుంకుమార్చన కార్యక్రమం చక్కగా అంగరంగ వైభవోపేతముగా నిర్వహించుకుంటూ ఉన్నాం. అదేవిధంగా రేపటి రోజున అనగా సోమవారం నాడు పౌర్ణమి తిథిని పురస్కరించుకుంటూ ప్రతి మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమిని పురస్కరించుకుంటూ స్వామివారి యొక్క దేవాలయంలో శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని సామూహికంగా నిర్వహించుకోవడం కూడా జరుగుతోంది. మనందరికీ కూడా తెలిసిన విషయం ఏమిటంటే శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో పాల్గొన్నట్లయితే లేదా ఆ వ్రతము జరిగేటటువంటి సందర్భంలో స్వామివారి యొక్క వ్రతంలో భాగంగా ఐదు కథలు అవన్నీ కూడా మనందరికీ తెలుసు. ఆ ఐదు కథలు మనం చక్కగా శ్రవణము చేస్తే లేదా స్వామివారి యొక్క వ్రత ప్రసాదాన్ని మనం చక్కగా సేవించినట్లయితే మనందరికీ ఎటువంటి ఫలితాలు లభిస్తాయో అందరికీ కూడా తెలిసిన విషయం. కాబట్టి మరి అట్టి అవకాశం మన దేవాలయంలో ప్రతి పౌర్ణమి నాడు చక్కగా స్వామివారు అనుగ్రహిస్తూ ఉన్నారు. శ్రీ రమాసహిత వీరవేంద్ర సత్యనారాయణ స్వామి వారు మనకి చక్కగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఎవరైతే స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలనుకుంటున్నారో వారు పౌర్ణమి రోజు చక్కగా స్వామివారి దేవాలయంలో విచ్చేసి తగిన రుసుము చెల్లించి రసీదు పొంది వారి వారి గోత్రము వారి వారి పేర్లు నమోదు చేయించుకొని స్వామివారికి జరిగేటటువంటి సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో చెప్పినటువంటి సంకల్పంలో వారి గోత్రము పేర్లు తప్పకుండా చదవడం జరుగుతుంది. ఆ విధంగా స్వామివారికి కైంకర్యాన్ని జరిపించి సాయంకాలం ఎవరైతే ఈ యొక్క నమోదు చేయించుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో కుంకుమార్చన పూర్తయిన తరువాత సుమారు ఇదే సమయం అందరికీ కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రత ప్రసాదాన్ని భగవద్ బంధువులందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి చక్కని అవకాశాన్ని భక్తులు వినియోగించుకొని ఆ దేవదేవుడైనటువంటి రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరని భగవద్ బంధువులందరికీ.
కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
గోవింద
గోవింద వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.